Welcome to Human Rights Media. మా పాలకుర్తి దరిద్రం ఏందో కానీ తెలంగాణ తల్లి విగ్రహం కూడా వదిలిపెట్టడం లేదు. జనగామ మండలం దేవరుప్పుల కామారెడ్డిగూడెంలో నూతనంగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేసిన వ్యక్తులు తెలంగాణ తల్లి విగ్రహం మీద జేసీబీతో దాడికి యత్నం. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెంలో ఉద్రిక్తత. తెలంగాణ తల్లి విగ్రహం తొలగించాలని ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ నాయకులు. 10 రోజుల క్రితం విగ్రహం ఏర్పాటు చేసిన కొంతమంది గ్రామస్తులు విగ్రహానికి అనుమతి లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు police పహారా మధ్య జేసీబీ తెచ్చి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేయడంతో అడ్డుకుని తిట్టిన గ్రామస్తులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులకు మధ్య తీవ్ర వాగ్వాదం. గ్రామంలో ఉద్రిక్తతకు దారితీసిన విగ్రహం తొలగింపు వివాదం. ఉద్రిక్తత నేపథ్యంలో అక్కడి నుండి వెనుదిరిగిన పోలీసులు, అధికారులు, సిబ్బంది. ఇలాంటి మరెన్నో బ్రేకింగ్ వార్తల కోసం చూస్తూనే ఉండండి human rights media.
ఏలుతున్నాడు రో తెలంగాణ.
అదే వాళ్ళకి అడ్డం ఉన్నదా దానికి అన్న? నడు ఇంట్లో మొత్తం గమలా దానికి మా దగ్గర వాళ్ళు తలిచి అనుకున్నాడు. ఎవరు మీరు కొట్టుకోతారు అనేది గుంప చేస్తాడు. చేయలేదు తీయవాలని చేస్తాను. దిగు, నువ్వు దిగో ఫస్ట్, నువ్వు దిగు ఫస్ట్ దిగో, నువ్వు ఆంచి దిగు. ఏ నువ్వు దిగు ఫస్ట్ దిగు, నువ్వు పెద్ద నువ్వు దిగు, నువ్వు దిగవా, నువ్వు ఫస్ట్ దిగు దిగు. నువ్వు అది ఊళ్ళో కొడితే మాత్రం మంచిగా చెప్తున్నా. ఏ ఇంకా మంచి మాట్లాడు. తెలంగాణ తల్లి బొమ్మ అది ఓడి ముట్టుకున్నా మాత్రం మంచిగా దిగు దిగు నా దిగు దిగు.
ఆయన పై అధికారి ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పిన కాబట్టి చేస్తున్నాం.
నువ్వు దిగు బండి దిగు, ఒక్క రూపాయి పెట్టిన దిగు ఫస్ట్ దిగు దిగు.
సార్ దిగమన్నా దిగుతాడు, లేకపోతే ఇప్పుడు మమ్మల్ని తిడతాడు ఆయన. నువ్వు చెప్తుండా అని అంటాడు మళ్ళీ.
నువ్వు దిగు.